Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. Srinatha మహాకవి తెలుగులో రచించిన కాశీఖండం కావ్యానికి స్కాందపురాణంలోని కాశీఖండం కథే ఆధారం. అయితే శ్రీనాథుడు ఆ పురాణ కథలో మూలకథను మాత్రమే తీసుకుని దానికి ఎన్నో అందమైన ఘట్టాల్ని చేర్చి మనోహరమైన శైలిలో ఈ కావ్యాన్ని రచించాడు. మన Srinatha మహాకవి మంచి భోజనప్రియుడు. ఆయన దేశంలో అనేక ప్రాంతాలు తిరిగాడు. ఎన్నో మధుర పదార్థాలను రుచి చూశాడు. అందుకే ఆయన కావ్యాల్లోనూ చాటువుల్లోనూ వంటకాల ప్రసక్తి వస్తూనే ఉంటుంది. అయితే శ్రీనాథుడికి తెలుగు వంటలంటేనే ప్రీతి ఎక్కువ. ఈ కాశీఖండంలో కూడా వాటి ప్రసక్తి ఉంది. అయితే ప్రత్యేకించి సప్తమాశ్వాసంలో అద్భుతమైన వంటకాల వర్ణన ఉంది. సాక్షాత్తుగా Annapurna Devi అయినటువంటి ఆ Visalakshi దేవి వ్యాసుల వారికి వడ్డించిన వంటకాలవి. వ్యాసుడు భోజనం చేసింది Kashi లోనే అయినా అమ్మవారు వడ్డించిన వంటకాలు మాత్రం అచ్చంగా మన తెలుగువారివే. అయితే వ్యాసుల వారికి అమ్మవారు ఎందుకు భోజనం వడ్డించింది? ఆ మహర్షి Kashi నగరాన్ని శపిద్దామని ఎందుకు అనుకున్నారు? చివరికి ఆ కథ ఏమయ్యింది? మొదలైన విషయాలను చెప్పుకుంటూనే వ్యాసుల వారు తిన్నటువంటి ఆ తెలుగు వంటకాల గురించి కూడా చెప్పుకుందాం. ఇక ఆ కథలోకి ప్రవేశిద్దాం. వ్యాస మహర్షుల వారికి పరమ పవిత్రమైన కాశీక్షేత్రం అంటే ఎంతో ఇష్టం. ఆయన తన శిష్యులతో కలిసి అక్కడే నివాసం ఉండేవారు. రోజు గంగలో 3 పూట్లా స్నానం చేసి లింగార్చన, పంచాక్షరి మంత్రజపం పూర్తి చేసుకుని భిక్షాటనంతో కడుపు నింపుకుంటూ పురాణ ప్రవచనం చేస్తుండేవారు. అలా చాలా కాలం గడిచింది. ఒకనాడు పరమేశ్వరుడికి ఆ వ్యాసుల వారిని పరీక్షించాలన్న కుతూహలం కలిగింది. దానితో ఆ స్వామి అమ్మవారితో, Visalakshi, ఈ వ్యాసుని భక్తిని పరీక్షిద్దాం. రేపు అతనికి ఏ ఇంటా కూడా భిక్ష దొరకకుండా చేయి అన్నాడు. జగన్మాత చిరునవ్వుతో సరేనంది. వెంటనే అమ్మ సంకల్పానికి తగ్గట్టుగా Kashi లో ఉన్నటువంటి గృహిణులందరి హృదయాలు మారిపోయాయి. ఆ మరునాడు వ్యాస భగవానుల వారు యథావిధిగా గంగా స్నానం, శివార్చన పూర్తి చేసుకుని తన శిష్యులతో కలిసి భిక్షాటనకు బయలుదేరారు. పైలుడు, సుమంతుడు, జైమిని, వైశంపాయనుడు మొదలైన ప్రధాన శిష్యులంతా ఎప్పటిలానే మిగిలిన శిష్యులతో కలిసి బృందాలుగా విడిపోయి ఆ Kashi నగరంలో తలో దిక్కుకు వెళ్ళారు. అమ్మవారి సంకల్పానికి అనుగుణంగా చిత్రంగా ఆనాడు వ్యాసుల వారితో సహా ఆయన శిష్యులెవ్వరికీ కూడా భిక్ష దొరకలేదు. ఏదో ఒట్టు పెట్టుకున్నట్టు ఒక్క ఇల్లాలు కూడా పట్టెడన్నం పెట్టలేదు. ఒక ఇంటావిడేమో ఇంకా వంట కాలేదంటుంది, మరొక ఆవిడేమో కాసేపు ఆగి రమ్మంటుంది, ఇంకో ఇల్లాలు మా ఇంట్లో ఈరోజు దేవతారాధన అంటుంది, మరో మహాతల్లి అసలు తలుపు తీయనే తీయదు. ఇది ఆ రోజు వరస.
ఇక చేసేదేమీ లేక వ్యాసుల వారు తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. ఆకలి భగ్గుమంటోంది. ఇంతలో శిష్యులంతా కూడా ఆశ్రమానికి చేరుకున్నారు. వారి ముఖాల్లో కూడా నీరసం కనబడుతోంది. దానితో వ్యాసుల వారు, ఏం నాయనలారా, ఈ పెద్ద వల్లకాటిలో మీకు కూడా భిక్ష దొరకలేదా అని అడిగారు. Kashi అంటే మహాశ్మశానం కదా, భిక్ష దొరకలేదన్న కోపంతో వ్యాసుల వారు Kashi గురించి అలా కాస్తంత ఎత్తిపొడుపుగా మాట్లాడారు. ఆపై మరలా వాళ్లతో, ఈ Kashi లో కరువు కాటకాలు వచ్చినప్పుడు కూడా ఏ ఇంటి ఇల్లాలు కూడా లేదు అన్న మాట అనలేదు. ఇంటికి వచ్చిన వారికి ఏదో ఒకలా భిక్ష పెట్టేది. ఇంట్లో ప్రసవం జరిగినా, మరణం సంభవించినా, రోగాలతో ఉన్నా, ఇల్లు కాలిపోయి బాధపడుతున్నా సరే, ఇంకా ఇలా ఎటువంటి స్థితిలో ఉన్నా Kashi లో ఆడపడుచులు అన్నం అర్థించిన వారిని ఖాళీ కడుపుతో తిప్పి పంపేవారు కాదు. భిక్షకు ఎవరైనా వెళితే చాలు, గబగబా ముంగిట్లో ముగ్గు వేసి దానిపై వాళ్ళని నించోబెట్టి అర్ఘ్యం పాద్యం ఇచ్చి పువ్వులతో గంధంతో పూజ చేసి ఆవు నెయ్యి దండిగా వేసి పరమాన్నాన్ని పిండి వంటల్ని కూడా వడ్డించి మరీ భోజనం పెట్టేవారు. కానీ ఈనాడు ఇదేం చిత్రమో, ఒక్క తల్లికి కూడా మనపై ఆదరం కలగలేదు అన్నారు విచారంగా. అప్పుడు ఆ శిష్యులంతా ఎంతో బాధగా, గురుదేవ, పవిత్రమైన ఈ Kashi నగరంలో మీ వంటి మహాత్ములకు కూడా భిక్ష దొరకలేదంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇందుకు ఏదో కారణం ఉండి ఉండాలి. లేదంటే పరమ పావనమైన ఈ నగరంలో భిక్ష దొరక్కపోవడమా? ఈ నగరవాసులకు ఎటువంటి ఇబ్బందులు లేవు, అందరూ సుఖ సంతోషాలతోనే ఉన్నారు. అయినా మనకు భిక్ష వెయ్యలేదు. ఇంతటి చిత్రం ఇదివరకెప్పుడూ చూడలేదు. ఈ Kashi నగరానికి బ్రహ్మలోకం, విష్ణులోకం కూడా సరితోగలేవు. ఇక్కడకు ప్రతి రాత్రి ఆదిశేషుడు వచ్చి తన వేయి పడగల్లో ఉండే మాణిక్యాలు దీపాలుగా వెలుగుతుండగా ఆ పరమేశ్వరుణ్ణి అర్చిస్తాడని విన్నాం. కల్పవృక్షాలు, కామధేనువులు, నవనిధులు అదృశ్య రూపంలో వచ్చి ఆ విశ్వనాథుని పూజించి వెళతాయట. ఈ Varanasi లక్ష్మీస్థానమే కాదు, కైవల్య లక్ష్మీస్థానం కూడా. అంతటి ఈ మహాక్షేత్రంలో మనకి ఈ పరిస్థితి దాపురించింది అని బాధపడ్డారు. అప్పుడు ఆ వ్యాసుల వారు, అంతా దైవేచ్ఛ, ఇక చేసేదేముంది నాయనలారా, ఈనాటికి అందరం ఉపవాసమే, రేపైనా భిక్ష దొరక్కపోతుందా అని శిష్యులందరినీ ఊరడించారు. మరునాడు కూడా స్నానం పూజాది కార్యక్రమాలు పూర్తయ్యాక అందరూ భిక్షాటనకు బయలుదేరారు. అమ్మవారి లీలా వినోదం వల్ల ఆనాడు కూడా ఎవ్వరికీ భిక్ష లభించలేదు. దానితో వ్యాసుల వారికి పట్టరాని కోపం వచ్చింది. ఆవేశంతో చేతిలోని భిక్షాపాత్రను నేలకేసి గట్టిగా కొట్టారు. ఆయన కోపం క్షణక్షణానికి పెరిగిపోసాగింది. ఈ Kashi లోని వారికి ధనమదం, విద్యామదం, మోక్షమదం అనే మూడు అహంకారాలు బాగా తలకెక్కాయి. వీళ్ల మదాన్ని దించాలి. మరో 3 తరాల పాటు వీళ్లకు ధనం లేకుండా, విద్య లేకుండా, మోక్షానికి అవకాశం లేకుండా చేయాలి. అలా ఈ నగరాన్ని శపించడమే సరైన పని అనే ఆవేశంతో ఊగిపోతూ శపించడానికి సిద్ధమైపోయారు.
ఇంతలో ఓ ఇంటి ఇల్లాలు తమ భవనంలో నుండి బయటకు వచ్చింది. ఆమె వ్యాసుల వారిని, ఓ ఓపిక బాగా ఉన్న బ్రాహ్మణోత్తమ, ఇలా రండి అని పిలిచింది. ఆకలికి తాళలేక ఊగిపోతున్న మహర్షిని ఓపికమంతుడని పిలవడంలో ఎత్తిపొడుపు ఉంది. దానితో వ్యాసుల వారు ఆశ్చర్యపోతూనే ఆమె వద్దకు వెళ్ళారు. అప్పుడా ఇల్లాలు, ఏమయ్యా బ్రాహ్మణుడే, గొంతు వరకు తినడానికి భోజనం దొరకలేదనేనా ఈ చిందులు? బావుందయ్యా, అసలు నువ్వు బ్రాహ్మణుడవేనా? ఏ పూట కాపూట పిడికెడు వడ్లు సంపాదించుకుని వాటిని దంచుకుని అన్నం వండుకుని తినేవాళ్లున్నారు, దుంపలు తిని బ్రతికేవారున్నారు, ఆకులు అలములు తిని బ్రతికేవారున్నారు, చేలల్లో గింజలేరుకుని తినేవారున్నారు. వారంతా నీకంటే తెలివి తక్కువ వారా? వారెవ్వరూ నీకు మళ్ళీ ఆవేశపడిపోవడం లేదే. మనం ఉండే ఊరు కన్నతల్లితో సమానం. పైగా ఈ కాశీనగరం ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టమైన ప్రదేశం. ఇటువంటి నగరాన్ని రెండు పూటలు భిక్ష దొరకలేదని శపించాలనుకుంటావా? అవునులే, బ్రాహ్మణుడువు కదా, నీవేమన్నా చెల్లుతుంది. సరేలే, చాలా ఆకలితో ఉన్నావు, ఇలాంటి సమయంలో నిన్ను నిందించడం సరికాదు. ముందు మా ఇంటికి రా, భోజనం పెడతాను. ఆ తరువాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. నా భర్త పూజ చేసుకుని అతిథి కోసం ఎదురు చూస్తున్నారు. అతిథికి భోజనం పెట్టకుండా ఆయన ముద్దైనా ముట్టరు. నువ్వు త్వరగా గంగలో స్నానం చేసిరా, తిందువుగాని అంది. వ్యాసుల వారు ఆశ్చర్యపోతూ, అమ్మా, నువ్వెవరు? నిన్నెప్పుడూ ఈ కాశీనగరంలో చూడలేదే. నిజం చెప్పు తల్లి, నువ్వు కిన్నెరవా, విద్యాధరివా, గంధర్వకాంతవా, లేక నన్ను కాపాడడానికి వచ్చినటువంటి అదృష్టదేవతవా? ఎవరు తల్లి నువ్వు? నీ పేరేమిటో చెప్పు తల్లి అని అడిగారు. అప్పుడు ఆ ఇల్లాలు, ఓ సాధుపంగవా, ఇప్పుడు నేను ఆ విషయాలన్నీ చెప్పడం మొదలు పెడితే నువ్వు ఊకొడుతూ కూర్చుంటావా? ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, అసలే ఆకలితో ఉన్నావు, ముందు భోజనం చేయి, ఆ తరువాత తీరికగా మాట్లాడుకుందాం అంది. అప్పుడు వ్యాసుల వారు, అమ్మా, నాదొక విన్నపం. నా శిష్యులు 10,000 మంది ఉన్నారు. వారు కూడా నిన్నటి నుండి భిక్షాన్నం దొరకక ఆకలితో అలమటిస్తున్నారు. వారు తినకుండా నేను ఒక్కడినే నీ ఇంట్లో ఎలా భోంచేయగలను తల్లి అన్నారు. అప్పుడు ఆ ఇల్లాలు చిరునవ్వు నవ్వి, మునీంద్ర, ఆ విశ్వేశ్వరుడి దయవల్ల నా ఇంటికి ఎంతమంది అతిథులు వచ్చినా నేను భోజనం పెట్టగలను. సందేహించకుండా నీ శిష్యులందరినీ కూడా భోజనానికి తీసుకురా, ఇక ఆలస్యం చేయకు, వెళ్ళు అంది. వ్యాసుల వారు సంతోషంగా వెళ్ళి తన శిష్యులను కలుసుకున్నారు. అక్కడ నుండి వారంతా గంగకు వెళ్ళి స్నానాలు చేసి ఆ ఇల్లాలి ఇంటికి వెళ్ళారు. ఆమె వాళ్లను సాదరంగా భోజనశాలకు తీసుకువెళ్ళి వరుసలుగా కూర్చోబెట్టి అరటి ఆకులు వేసి భోజనాలు వడ్డించింది. ఆమె విస్తట్లో వడ్డించినటువంటి వంటకాలు అన్నీ ఇన్నీ కావు. ఆమె ఏమేం వడ్డించిందంటే, ఆపోపములు అంటే గోధుమ పిండితో అరిసెల్లా చేసి నూనెలో వేయించే ఒక మెత్తని పిండి వంట, అలానే లడ్డువంబులు అంటే లడ్డూలు, ఇడ్డెనలు అంటే ఇడ్లీలు, కుడుములు అంటే తెలిసినవే, అప్పములు ఇవి తెలిసినవే, నిప్పట్లు అంటే ఆకుల్లో కట్టి నిప్పుల్లో కాల్చే బియ్యపు పిండి వంటలు, జిల్లెడికాయలు అంటే జిల్లేడికాయల రూపంలో ఉండే కొబ్బరి నూజుతో చేసే ఒక వంటకం, దోసియలు అంటే దోశలు, సేవియలు అంటే గోధుమ నూకతో చేసే పాలతాలికలు, అంగర పూవియలు అంటే నిప్పుల మీద కాల్చే రొట్టెలు, సారిసెత్తులు అంటే జంతికలు, జొత్తరలు అంటే ఎర్రగా ఏగినటువంటి పిండి వంటలు, చెక్కిలంబులు ఇవి కూడా జంతికల ఆకారంలోనే ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో వీటిని సుప్పులు అని కూడా పిలుస్తుంటారు. మణుగుబూవులు అంటే వెన్నుండలు అంటాం కదా అవి. అలానే మోరుండలు అంటే పెరుగు గారెలు, పుండ్రేక్షి ఖండంబులు అంటే చెరుకు ముక్కలు, పిండ ఖర్జూరం అంటే ముద్దగా ఉండే ఖర్జూరం, ద్రాక్ష అంటే ద్రాక్ష పళ్ళు, నారికేళ అంటే కొబ్బరి ముక్కలు, పనస అంటే పనస తొనలు, జంబు అంటే నేరేడు పళ్ళు, చూత అంటే మామిడి పళ్ళు, లికుచ అంటే గజనిమ్మ పళ్ళు, దాడిమి అంటే దానిమ్మ పళ్ళు, కపిత్థ అంటే వెలగపళ్ళు, కర్కంధూ పలంబులు అంటే రేగుపళ్ళు, గసగసలు అంటే గసగసాలతో చేసినటువంటి తీపి పదార్థం, పెసర పులగములు అంటే పెసరపప్పుతో చేసినటువంటి పొంగళ్ళు, చెరుకు గుడములు, గుడము అంటే బెల్లం, చెరుకు గుడము అంటే చెరుకుతో తయారు చేసినటువంటి బెల్లం, అరిసెలు అంటే తెలిసినవే, బిసకిసలయముల వరుగులు అంటే లేత తామరతూడులతో చేసినటువంటి వరుగులు. వరుగులు అంటే కూరగాయల్ని తరిగి వాటికి కాసింత ఉప్పు పసుపు కలిపి ఎండబెడతారు. అలా బాగా ఎండిన వాటిని భోజనం సమయంలో వడియాల తరహాలో నూనెలో వేయించుకుని తింటుంటారు. ఇక చిరుగడములు అంటే చిలకడ దుంపలు, పడిదములు అంటే జుర్రుకోదగ్గ తీయని ద్రవ పదార్థాలు, పులుపలు అంటే పుల్లని పచ్చళ్ళు, పులివరుగులు అంటే పుల్లని వరుగులు, అప్పడంబులు అంటే తెలిసినవే, పప్పులు రకరకాల పప్పులు, రొట్టియలు అంటే అనేక విధాలుగా చేసిన రొట్టెలు, చాపట్లు అంటే పెద్దగా వేసే పల్చని దోశలు, పాయసంబులు అంటే పాయసాలు, కర్కరి అంటే దోసకాయ, కారవేళ్ళ అంటే కాకరకాయ, కూష్మాండ అంటే గుమ్మడికాయ, నిష్పావక అంటే తెల్ల చిక్కుళ్ళు, పటోలిక అంటే పొట్లకాయ, కోశాత అంటే బీరకాయ, అలాబు అంటే ఆనపగాయ, శిగ్రు అంటే మునక్కాయ, ఉదుంబర అంటే మేడికాయ, వార్తాక అంటే వంకాయ, బింబిక అంటే దొండకాయ, అరవింద శలాటువులు అంటే తామర గింజలు, కంద అంటే కందదుంప, బొందె అంటే అరటి దూట. ఇలా ఇన్నింటితో చేసినటువంటి వంటలు, ఇంకా రకరకాల చారులు, తీయని కూరలు, రకరకాల పచ్చళ్ళు, అలానే కిచ్చడులు. కిచ్చళ్ళు అంటే రకరకాల పదార్థాలు కలిపి వండే చిత్రాన్నాలు. బజ్జులు అంటే కూరగాయల్ని కాల్చి కానీ ఉడికించి కానీ బాగా మెత్తగా చేసే ముద్దకూరలు.
గిజ్జిణులు అంటే పెసరపప్పుతో వేసే చంద్రకాంతలు. వడియంబులు అంటే వడియాలు. కడియంబులు అంటే కడియపు టట్లు. బియ్యపిండితో ప్రత్యేకంగా చేసే ఈ అట్లు తియ్యగా ఉంటాయి. కాయంబులు అంటే రకరకాల దినుసులన్నీ వేసి చేసే కారప్పొడులు. గంధతోయంబులు అంటే మంచి సువాసనలతో ఉండే మధుర పానీయాలు. ఉండ్రాళ్ళు అంటే తెలిసినవే. వినాయక చవితికి అందరి ఇళ్లలోనూ ఇవి ఖచ్చితంగా ఉంటాయి. అలానే నానబ్రాలు అంటే నానబెట్టిన బియ్యంతో చేసినటువంటి పదార్థాలు. అనుములు అంటే ఆనపగాయ గింజలు. సాధారణంగా వీటిని పుల్లకు గుచ్చుకుని కాల్చుకుని తింటుంటారు. మినుములు అంటే తెలిసినవే. వీటిని సాధారణంగా కాస్తంత వేయించి ఆపై పాలల్లో ఉడికించి కానీ లేదా కూరగా చేసుకుని కానీ తింటుంటారు. పుడుకులు అంటే పుణుకులు. అడుకులు అంటే అటుకులు. అలానే ఇలిమిడి, నానబెట్టిన బియ్యాన్ని రోటిలో దంచి దానికి మళ్ళీ బెల్లం కలిపి దంచితే ఇలిమిడి తయారవుతుంది. అలానే చలిమిడి, ఈ చలిమిడి అందరికీ తెలిసిందే. బియ్యపిండిని బెల్లం పాకంలో వేసి దగ్గరగా చేస్తే చలిమిడి తయారవుతుంది. దీనికి నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు కూడా కలుపుతారు. ద్రెబ్బడ, ఇది పెరుగుతో చేసే ఒక రకమైన ప్రాచీన వంటకం. వడ అంటే గారె. ఉక్కెర అంటే గోధుమ పిండి, నెయ్యి, బెల్లం కలిపి చేసే హల్వా లాంటి పదార్థం. చక్కెర అంటే పంచదార. అట్లు వంటి కొన్ని పదార్థాలు తినేటప్పుడు నంజుకోవడానికి ఉపయోగపడుతుందని పంచదారను కూడా విస్తళ్లలో వేస్తుంటారు. నేతులు అంటే ఆవు నెయ్యి, గేదె నెయ్యి మొదలైనవి. తేనె తొలలు అంటే తేనెపట్టు ఆకారంలో ఉండే తీపి పదార్థం. పిట్టు, పిండిలో బెల్లం కలిపి దానిని ఆవిరి మీద ఉడికిస్తే పిట్టు అంటారు. కుట్టు అంటే బియ్యపు నూకతో చేసినటువంటి ఉప్మా. తోపలు అంటే రాగిపిండి మొదలైన వాటితో చేసే సంకటలు. పోపలు అంటే పిందెల ఆకారంలో చేసే చిట్టప్పాలు. మోదకంబులు అంటే కుడుములు. గూడోదకంబులు అంటే బెల్లం కలిపి చేసినటువంటి పానకాలు. శాకంబులు అంటే రకరకాల ఆకుకూరలు. చెరుకు పాకంబులు అంటే చెరుకుతో చేసినటువంటి పానకములు. అలానే ముక్కులు మొరయని చొక్కంపుటేరుబ్రాల మిలమిలని రాజనంపు మడుంగుటోగిరంబులు అంటే నదీ ప్రవాహాల వల్ల సాగు చేసినటువంటి భూముల్లో పండినటువంటి రాజనములు అనే ఉత్తమ జాతి వడ్ల నుండి తీసినటువంటి కొనలు విరగని మిలమిల మెరిసిపోయే బియ్యంతో ఉండినటువంటి అన్నాలు. అలానే షాడబంబులు అంటే ఆరు రుచులు కలగలిసినటువంటి పానీయాలు. అలానే పానకంబులు అంటే పానకాలు. తిమ్మనంబులు, తిమ్మనము అంటే పాలల్లో పిండి బెల్లం వేసి వండుతారు. మజ్జిగ పులుసుని కూడా కొన్ని ప్రాంతాలలో తిమ్మనం అనే పిలుస్తారు.
ఇక దధిపిండ ఖండంబులు అంటే జారుగా కాకుండా ముక్కలు ముక్కలుగా ఉండే గడ్డ పెరుగు, అలాగే మీగడ మజ్జిగ, ఇంకా ఊరుగాయలు అంటే ఆవకాయ, మాగాయ వంటి నిల్వ పచ్చళ్ళు, అంబ కబళంబులు అంటే అంబలి వలె కాచినటువంటి పదార్థాలు, జావలన్నీ కూడా అంబ కబళంబులే. అలానే రసావళులు. రసావళి అంటే పాలను విరిగిపోయేలా చేసి ఆపై మెత్తని ముద్దగా అయ్యేలా చేస్తారు. గట్టిగా అయితే పన్నీర్ అయిపోతుంది. అలా కాకుండా మెత్తగా చేస్తే దానిని ఛేనా అంటారు. ఆ మెత్తని ముద్దను తీసుకుని అరచేతి ప్రమాణంలో అరిసెల్లా ఒత్తుతారు. కొందరైతే గారెల ఆకారంలో కూడా చేస్తారు. కేవలం ఆ మెత్తని ముద్ద ఒకటే అయితే విడిపోతుంది కనుక అందులో కాస్తంత గోధుమ పిండి కానీ రవ్వ కానీ కలుపుతారు. ఆపై వాటిని నేతిలో కానీ నూనెలో కానీ ఎర్రగా వేయిస్తారు. ఈలోగా వేరే పాత్రలో పాలను బాగా మరిగించి అందులో చక్కెర, యాలకులు కలుపుతారు. ఆ పాలల్లో ఈ వేయించిన గారెల వంటి వాటిని వేసి నానబెడతారు. అవే రసావళులు. ఒడిస్సాలో చాలా చోట్ల బలరాముడికి ఈ రసావళుల్నే నైవేద్యంగా పెడతారు. అక్కడ వాటిని రసాబలి అని పిలుస్తారు. ఒరిస్సా, బెంగాల్ ప్రాంతాలలో వాణి బాగా పలుకుతారు కదా, అందుకే రసావళి కాస్త అక్కడ రసాబలి అయ్యింది. ఇలా ఇన్ని రకాల పదార్థాలు వాళ్ళ విస్తళ్లలో వడ్డించింది ఆ ఇంటి ఇల్లాలు. ఆ పిండి వంటల ఘుమఘుమలు, పోపు పెట్టినప్పుడు వచ్చే తాలింపు సువాసన, ఘాటైన ఇంగువ వాసన, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, యాలకులు మొదలైన వాటి పరిమళాలు, అదేవిధంగా ఆ భోజనశాలను ఆహ్లాదకరంగా ఉంచడానికి ఏర్పాటు చేసిన కస్తూరి, కర్పూరం, చందనం, అగరు, పన్నీరు, గుగ్గిలం మొదలైన వాటి సువాసనలు, ఇలా ఇన్ని రకాల పరిమళాలు కేవలం ఆ భోజనశాలలోనే కాదు, ఆ భవనం కిటికీల గుండా కాశీనగరమంతా వ్యాపించాయి. ఇంతలో కాస్తంత ఎరుపుదేరిన జటల్ని ముడుచుకొని బంగారంతో చుట్టించినటువంటి రుద్రాక్షమాలల్ని ధరించి, పురుషశ్రేష్ఠులు ధరించే అందమైన చెవికమ్మల్ని పెట్టుకుని, లేతరంగు కాషాయ వస్త్రం కట్టుకుని, ఒళ్ళంతా చక్కగా విభూతి పూసుకుని ప్రశాంతమైన ముఖంతో ఆ ఇంటి యజమాని అక్కడికి వచ్చాడు. ఆయన అందరినీ భోజనాలు మొదలుపెట్టమని చెప్పి తాను కూడా వారి సరసనే కూర్చున్నాడు. తన ఇల్లాలు తాటాకు విసనకర్రతో విసురుతుండగా ఆ పెద్ద ఆయన సుష్టిగా భోజనం చేశాడు. వ్యాసుల వారు ఆయన శిష్యులు కూడా ఎంతో తృప్తిగా భోజనం చేసి లేచారు. అందరూ ఆ భవనంలోని ఆస్థాన మండపంలో కూర్చున్నారు. అప్పుడు ఆ ఇంటి యజమాని తన భార్య వంక చూశాడు.
భర్త ఆంతర్యాన్ని గ్రహించిన ఆ ఇల్లాలు వ్యాసుల వారితో, బ్రాహ్మణోత్తమ, మీ కడుపు నిండింది కదా, మీ శిష్యులందరూ కూడా తృప్తిగానే భోజనం చేశారా? సమయానికి భోజనానికి రాలేకపోయిన శిష్యులెవరైనా మిగిలి ఉన్నారా అని అడిగింది. అప్పుడు వ్యాసుల వారు, అమ్మా, మా సంతోషాన్ని ఏం చెప్పమంటావు? పదార్థాలన్నీ ఎంతో రుచిగా ఉన్నాయి. ఏ వంటకంలోనూ ఎక్కువ తక్కువలన్నవి లేవు. భక్ష్యాలు, భోజ్యాలు, చోష్యాలు, లేహ్యాలు ఇలా అన్నీ చాలా బాగున్నాయి. నాకిదంతా ఏదో అద్భుతంగా ఉంది. లేకపోతే భోజన పాత్రల్లో వాటంతటవే ఆహార పదార్థాలు ఎలా వచ్చి చేరతాయి? నువ్వు నీ నాథుడు సాక్షాత్తు Kashi Visalakshi విశ్వనాథులేనేమో అనిపిస్తోంది అన్నారు. అప్పుడు ఆ ఇల్లాలు, బాగుబాగు, నీ కడుపు నిండితే Kashi గొప్పది, నిండకపోతే కాదు, అంతే కదా. వేదాలనే విభజించి వేదవ్యాసుడని పేరు మోసావు కదా, మరి ఇదేనా ధర్మం? ఒక్కరోజు భోజనం దొరకలేదని Kashi నే శపించేద్దామనుకుంటావా? ఇటువంటి బుద్ధి కలవాడివి 18 పురాణాలను ఎలా చెప్పావయ్యా? అంత గొప్ప భారతాన్ని ఎలా వ్రాసావయ్యా? అసలు నువ్వు ఋషివెలా అయ్యావయ్యా? ఈ పవిత్ర క్షేత్రంలో సాధువులా జీవించేవాడికి ఇంతటి క్రోధం ఎలా ఉంటుంది? నువ్వు Kashi పై కోపం చూపిస్తే ఆ విశ్వనాథుడికి నీపై కోపం రాకుండా ఉంటుందా? ఈ Kashi మోక్షస్థానం. ఈ తీర్థం గురించి ఎవడు అన్యాయంగా మాట్లాడతాడో వాడు పిశాచిగా మారతాడు అని చెప్పి తన భర్త వంక చూసింది. అప్పుడా ఇంటి యజమాని, ఇతడు Kashi లో ఉండడానికి అనర్హుడు, క్రోధంతో ఉండేవాడికి కైవల్యం ఎలా దొరుకుతుంది? ఈ నగరం నుండి ఇతణ్ణి బయటకు పొమ్మని చెప్పు అన్నాడు. వారిద్దరూ ఆది దంపతులే అని స్పష్టమయ్యింది వ్యాసుల వారికి. ఆయన వెంటనే ఆ దంపతుల పాదాల మీద పడ్డారు. తన తప్పు మన్నించమంటూ కన్నీళ్లతో వేడుకున్నారు. స్వామివారు అనుగ్రహించారు. Kashi కి 5 క్రోసుల దూరంలో నివాసం ఉండడానికి ప్రతి మాస శివరాత్రికి, అంటే ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశి నాడు మాత్రం కాశీనగరంలో ప్రవేశించడానికి వ్యాసుల వారికి అనుమతినిచ్చారు. ఇకపై ఎప్పుడూ పవిత్ర క్షేత్రాలను నిందించవద్దని హితవు చెప్పి Visalakshi సమేతంగా అంతర్హితుడయ్యాడు ఆ లోకేశ్వరేశ్వరుడైన విశ్వనాథుడు. ఇది శ్రీనాథుని కాశీఖండంలోని వ్యాసులవారు కాశీనగరం కథ. స్కాందపురాణంలోని కాశీఖండంలో అయితే చివరిలో పరమేశ్వరుడు వ్యాసుల వారికి నగర బహిష్కార శిక్ష విధించాక ఆ వ్యాసుల వారు అమ్మవారి పాదాలపై పడి కనీసం ప్రతి అష్టమి నాడు, చతుర్దశి నాడు అయినా కాశీనగర ప్రవేశానికి అనుమతిని ఇప్పించమని వేడుకుంటారు. స్వామివారి ఆంతర్యాన్ని తెలుసుకున్నాక అమ్మవారు అందుకు అనుమతినిస్తుంది. ఇలా అక్కడ కథలోనూ ఇక్కడ కథలోనూ కూడా చిన్నపాటి తేడాలుంటాయి. మనం క్షణికావేశంలో ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదని, మనకు ఎంతో మంచి చేసినటువంటి వారు 1-2 సార్లు మనం కోరుకున్న విధంగా స్పందించనంత మాత్రాన వారిపై కోపం తెచ్చుకోకూడదని, అలానే ఉన్న ఊరు గురించి, పవిత్ర క్షేత్రాల గురించి తప్పుగా మాట్లాడకూడదని ఈ కథ మనకు ప్రబోధిస్తుంది.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.